చంద్రబాబు పవన్ కృష్ణార్జునులు మోడీ జెండాపై కపిరాజు రఘురామ కామెంట్స్ అర్థం ఇదేనా? తాడేపల్లిగూడెంలో నిన్న జరిగిన తెలుగుదేశం జనసేన పార్టీల తర్వాత పార్టీలు త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో కలిసి పోటీ చేయనున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఇరు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు జరగడమే కాదు, అభ్యర్థుల ఎంపిక కూడా దాదాపు పూర్తి అయ్యింది. ఇలాంటి సమయంలో ycp రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అటు టీడీపీలో కానీ ఇటు జనసేనలో కానీ చేరకపోయినా తానే కూటమి అభ్యర్థిని స్వయంగా ప్రకటించుకున్నారు. ఇది కూడా స్వయ ఇది కూడా స్వయంగా పార్టీల అధినేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లక్షలాది మంది టీడీపీ జనసేన శ్రేణుల ముందే ప్రకటించడం విశేషం. టీడీపీ జనసేన కూటమి ఉమ్మడి ఎన్నికల ప్రచారాన్ని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నుండి ప్రారంభించింది. telugu జన విజయకేతనం జెండా పేరిట టీడీపీ జనసేన పార్టీలు భారీ బహిరంగ సభను నిర్వహించాయి. ఈ సభకు హాజరైన రఘురామకృష్ణంరాజు నర్సారావు నర్సాపురం కూటమి అభ్యర్థిగా తనకు తానే ప్రకటించుకున్నారు. టీడీపీలో లేడు, జనసేనలో లేడు, ఆ దరిద్రపు పార్టీని ఇంకా వదల్లేదు. మరి వీడెందుకు వచ్చాడని మీరు అనుకోవచ్చు. ఆ సైకో ఆ సైకాసురుణ్ణి గద్దె దింపడం కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఇద్దరు గొప్ప నాయకులు తమ ఈగోను పక్కనబెట్టారు. వారిని అభినందించేందుకే తాను టీడీపీ జనసేన సభకు వచ్చినట్లు రఘురామ తెలిపారు. ఓ దుర్మార్గుణ్ణి అంతం చేయడానికి, ప్రజాస్వామ్యాన్ని రక్షించేందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కృష్ణార్జునుల్లా ఒకే వేదికపైకి వచ్చారని రఘురామ అన్నారు. నూట యాభై ఒక్క మంది అభినవ కౌరవులను ఓడించే కురుక్షేత్రం తన నర్సాపురం లోక్సభ నియోజకవర్గం నుండి ప్రారంభమవుతుందని, అందువల్లే ఈ సభకు హాజరయ్యానని రఘురామ పేర్కొన్నారు. చంద్రబాబు పవన్ కృష్ణార్జునులైతే ప్రధాని నరేంద్ర మోడీ జెండాపై కపిరాజు అని అన్నారు. టీడీపీ జనసే జనసేన కలుస్తుందని చెప్పి చెప్పి అలాగే జరిగింది చెప్పా అలాగే జరిగింది. నాలుగైదు రోజుల్లో మరో అద్భుతం జరగబోతుందని రఘురామ ఆసక్తి వ్యాఖ్యలు చేశారు. రఘురామ ఆసక్తి వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్ ఇక చరిత్ర పుటల్లో కని కలిసిపోవడం ఖాయమని రఘురామ అన్నారు. మూడు రాజధానులంటూ రాజధాని అమరావతిని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. రాజధాని లేకుండా చేసిన రాష్ట్రాన్ని డ్రగ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చేశారని రఘురామ ఆరోపించారు. అధినేతలే అన్నదమ్ముల్లా కలిసిపోయారు కాబట్టి భేష భేషజాలు పక్కనబెట్టి జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసిపోవాలి. చిన్న చిన్న విభేదాలను పక్కనబెట్టి సర్దుకుపోవాలని రఘురామ సూచించారు. త్వరలోనే మీ దగ్గరకు వస్తాను. అప్పుడు ఇంతకంటే భారీ సభను నిర్వహిస్తానని అన్నారు. పార్టీలో చేరకున్నా జై తెలుగుదేశం, జై జనసేన, జై bjp అంటూ అంటున్నానని రఘురామకృష్ణంరాజు నినాదించారు. ఇది వ్యూవర్స్.